Hi friends, welcome back my YouTube channel. One lakh challenge ఈ రోజు వచ్చేసి day twenty six అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఫార్టీ అయితే అవుతుంది. ఈరోజు మండే కదా, ఫుల్ సర్జ్ అయితే ఉంటుంది, ఫుల్ రైడ్స్ కూడా అలాగే పడతాయి కాబట్టి ఎర్లీగా స్టార్ట్ అవ్వడం మంచిది. అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి, వీడియో పూర్తి వరకు చూసి వీడియో లైక్ చేయండి, మరి ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మన ఈ బ్లాగ్లో ఏంటంటే డ్రైవర్ పడే ఇబ్బందులు అండ్ నా ఎర్నింగ్స్ అయితే మీకు అయితే చూపిస్తాను. లేట్ ఎందుకు, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మనకి ఫస్ట్ జాబ్ అయితే పడింది లింగంపల్లి రైల్వే స్టేషన్ నుంచి, ప్లాట్ఫామ్ నెంబర్ వన్ అనమాట. మనం పికప్గా అయితే వచ్చేసాం, కస్టమర్కి కాల్ చేద్దాం. మనకి ఫస్ట్ పికప్ అయితే కంప్లీట్ అయింది, డ్రాప్ అయితే వెళ్ళిపోతాం. కస్టమర్ వచ్చిన తర్వాత కాల్ చేద్దాం. Two forty three just ride అయితే కంప్లీట్ అయింది మనకి. పదమూడు కిలోమీటర్లకి టూ ఫార్టీ త్రీ అయితే వచ్చింది ఉబర్లో. ఇంకా ఇప్పుడు డ్రాప్ ఏం పడట్లేదు, అంటే దగ్గరలో పడింది, ర్యాపిడోలో పడింది, మళ్ళీ సేమ్ లింగంపల్లి రైల్వే స్టేషన్, కాకపోతే దొరకలేదు, నొక్కినా సరే పోయింది అనమాట. వెయిట్ చేద్దాం, కస్టమర్ నేను
Six double four nine. Right side white gate.
Ninety nine అన్న వెనకాల స్టాండ్. డ్రాప్ కంప్లీట్ అవగానే మనకు వేరే డ్రాప్ అయితే పడింది. ఇది కూడా సిక్స్ కిలోమీటర్స్లో వన్ జీరో సెవెన్ అంట. పికప్కి అయితే వెళ్ళిపోయి కస్టమర్ని పికప్ చేసుకుందాం. O T P
Three three seven nine.
two three seven.
Pille button জায়গা না
Chair
కూడా.
One zero seven check.
अरे यार पैसा भी लागल।
అయితే ఎంఆర్ మాల్ ఆపోజిట్ లో అయితే అయిపోయింది. Six kilometres one zero seven అయితే వచ్చింది. ఇక్కడ ఏం పడవు కాబట్టి మాదాపూర్ వెళ్ళిపోతాం. మాదాపూర్ వెళ్ళి వెయిట్ చేద్దాం. మనకి రైడ్ అయితే పడింది ఊబర్లో ఆరు కిలోమీటర్లు వన్ వన్ సెవెన్ అంట. పికప్కి అయితే వెళ్ళిపోయి కస్టమర్ పిక్ చేసుకుందాం. అదే
Five eight one.
five eight one two drop Banjara Hills. అక్కడ నుంచి ఇంకో వంద రూపాయలు రెండు వందలు రైడ్ పడింది అనుకో, ఏడు వందల యాభై.
May
ర్యాపిడోలో పడిన రైడ్లో ఏంటంటే ఇలా నొక్కుదామా అనేటప్పుడు పోతున్నాయి. ఎంత దగ్గరగా ఉందామన్నా సరే. ఇప్పుడు రైళ్ళు ఎలా ఇవ్వాలంటే one thirty two madam check. మనకి డ్రాప్ అయితే అయిపోయింది. అక్కడ ఏం పడవు అంతే. నేను పంజాగుట్ట మెట్రో స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నా. అక్కడ నుంచి డ్రాప్ చేసుకుని అయితే వద్దాం. మనకి డ్రాప్ అయితే ఇప్పుడు పడింది ర్యాపిడోలో అపోలో హాస్పిటల్ అంటే డ్రాప్. పికప్ అయితే వెళ్ళిపోదాం. Pin madam
Six five six six.
ఇప్పుడు వంద పోక పికప్ అయిన తర్వాత ఇచ్చాను. ఇరవై ఒకటి రెండు వందల డెబ్బై ఆరు అన్నీ తీసారు. ఇరవై ఒకటి kilometre. One zero three madam. వెనకాల స్కాన్ వెనకాల మనకి డ్రాప్ కానీ వన్ జీరో త్రీ అయితే వచ్చింది. ఇక్కడ డ్రాప్లు ఏం పడవు, అలా షేక్పల్లి వైపు వెళ్ళిపోదాం, అక్కడ నుంచి తీసుకుందాం. మనకి ఊబర్లో చిన్న డ్రాప్ అయితే పడింది. Half kilometre pickup, kilometre drop. వెళ్ళిపోదాం. ఇప్పుడు రెండు రెండు అయిపోయింది.
మంచిగా మాట్లాడాలి.
తీసుకున్నప్పుడు ఇది కిలోమీటర్న్నర ఉంది, ఇప్పుడు రెండు రెండు లెఫ్టా చిన్న?
చెట్లు చూసినా ఒకసారి.
మనకి రైడ్ అయితే సిక్స్టీ రూపీస్ వచ్చింది. వెంటనే మళ్ళీ ఇంకో డ్రాప్ అయితే పడింది ఫిఫ్టీ ఫైవ్. వెళ్తున్నా పికప్కి. ఇంకా ఈడు ఈడు కానీ ర్యాపిడో కానీ ఉబర్ కానీ మారడు. ఇంకా వీళ్ళ ఎదవల్ల తయారవుతున్నారు రోజు రోజుకి. అంటే ఇది వీళ్ళ శనివారం అనుకుంటున్నారు, ఆదివారం అనుకుంటున్నారు, అర్థం కావట్లేదు. సోమవారమే ఇప్పుడు ఫుల్ ఫుల్ ట్రాఫిక్ ఉంది, అసలు ఎటువంటి సజ్జు కూడా లేదు. కిలోమీటర్ సరే సజ్జు లేదు, కిలోమీటర్కి ఏదన్నా పదిహేను ఇస్తున్నాడు అంటే అది కూడా లేదు, పదమూడు రూపాయలు అట. ఇప్పుడు కూడా ఊబర్లో డ్రాప్ పడింది పదమూడు కిలోమీటర్లకే వన్ సెవెంటీ ఫోర్ అంట, పది కిలోమీటర్లకే వన్ థర్టీ త్రీ అంట. మరి వీళ్ళని ఏం చేయాలో అర్థం కావట్లేదు. గవర్నమెంట్ కూడా ఫ్రీ ఆటోలు తీసుకుని ఫ్రీ బస్సులాగా ఫ్రీ ఆటోలు ఇచ్చి మనకి నెలకి ఒక నలభై యాభై వేలు శాలరీలు ఇచ్చేస్తే బెటర్ నాకు తెలుసు. కూడా తెచ్చుకోవాలి, కూడా తెచ్చుకోవాలి అంటున్నాను. ఫిఫ్టీ ఫైవ్ మేడం వెనకాల స్కాన్. మనకి ఊబర్లో డ్రాప్ అయితే పడింది. ఎస్కే ఇక్కడే పికప్కి వచ్చేసాను. కస్టమర్ ఫోన్ చేస్తూ వస్తున్నాను అన్నారు. డ్రాప్ వచ్చేసి స్టార్ హాస్పిటల్ నానక్రమం కూడా. వెళ్ళిపోదాం. ఐదు కిలోమీటర్లు వన్ ట్వంటీ ఫోర్ అంట.
మొత్తం
తొమ్మిది అయిందండి. వన్ ట్వంటీ త్రీ అన్న. వెనకాల ఉందన్న స్కాన్. మనకి ఊబర్లో డ్రాప్ అయితే పడింది, ఊబర్ ర్యాపిడోలో డ్రాప్ అయితే పడింది. కస్టమర్ని పికప్ చేసుకున్నాక వెళ్దాం, పక్కనే హండ్రెడ్ మీటర్స్. కస్టమర్ని పిక్ చేసుకుని డ్రాప్ అయితే వెళ్ళిపోతాం. O T P.
Three two eight three.
రోజు నాకు వ్లాగ్స్ చేయడం కూడా ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే ఇది ఇచ్చే రేటే దానికి కారణం. ట్రాఫిక్ లో కూడా అసలు ఏ మాత్రం కూడా ఇవ్వట్లేదు ఫేరు. కిలోమీటర్కి పద్నాలుగు పదిహేను. ట్రాఫిక్ మాత్రం చాలా. ఇప్పుడు తీసుకున్న ఒక రైడ్ ఇంతకు ముందు తీసుకున్నా దాన్ని లాక్ చేయలేదు, కానీ ఎనిమిది కిలోమీటర్ అదే నాలుగు కిలోమీటర్లకి ఎనభై అట్లా ట్వంటీ మినిట్స్ పట్టింది టైం. ఇప్పుడు జామ్. సో అందుకే నాకు చిరాకు వచ్చి రైడ్ ఇంటి పక్కన తీసుకుని ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోతాను నేను. మధ్యాహ్నం ఖర్చు ఇంకా రాను. షాప్ అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది, ఇంకా డైరెక్ట్ అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోతాను నేను. మన రైడ్ ముగించుకుని ఇంటికి అయితే వచ్చేసాము. ఎయిట్ అవుతుంది. అంటే నేను కంటిన్యూ రైడ్ చేయలేదు, మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు ఇంటికి వచ్చేసాను. మళ్ళీ ఫోర్ తర్వాత ఆన్లైన్లోకి వచ్చి ఎయిట్ వరకు చేసి వచ్చేసాను. అంటే టోటల్ మార్నింగ్ ఒక సెవెన్ అవర్స్, ఈ యొక్క three ten and half hours, పది గంటలన్నరకి మన ఎర్నింగ్స్ అయితే ఈ రోజు అయితే మీకు అయితే చూపిస్తాను ఎంత ఎంత అయితే అయిందని. ఊబర్లో వచ్చేసి లెవెన్ సెవెంటీ సిక్స్ అయితే అవుతుంది. ర్యాపిడోలో వచ్చేసి థౌజండ్ వన్ ఫోర్ అనమాట. మన టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే అయింది. చూశారు కదా మన వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఆ వీడియోకి ఒక లైక్ చేసి బూస్టప్ అయితే ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.